హరి ఓం ప్రియపుత్రి పుత్రులారా సాయిబు అవి సాయిబు గుడులు బాబా టెంపుల్కి వెళ్ళి అంటూ ప్రతి సినిమాలో ఎక్కడో ఒక చోట ఉంటుంది అసలు ఈ సాయిబు ఈ సాయిజంని ప్రమోట్ చేసింది కూడా సినిమాల ద్వారానే ఇప్పుడు ఊరూరా రామాలయమైనా ఉండదేమో కానీ ఈ సాయి రామ్ అసలు సాయికి రామ్ని ఎలాగా కలుపుతారో శివ సాయి విష్ణు సాయి సాయి రామ్ సాయి కృష్ణ రెండు తరాలకు సరిపడా ఎప్పుడైతే యుద్ధంలో భారత్ని గెలవలేక పాక్ ఓడిపోయి బంగ్లాదేశ్ ఏర్పడిందో తర్వాత అత్యంత వేగంగా ప్రమోట్ అయినది ఈ సాయిజం ఒక్కొక్క సాయి మాస్టర్ ఒక్కో రాష్ట్రానికి ఒక్కో సాయి మాస్టరు వాళ్ళకి ఉప మాస్టర్లు వీళ్ళు బోధించేమిటో తెలుసా ఏకాగ్రత కోసం అట ఇతర దేవుళ్ళని పూజించకూడదట అల్లాక్ సాయి అనే దమ్మున్నదా వాడెవడో ఉంటాడు ఈ సాయి మాస్టర్ ఎవడో అమ్ముల సాంబశివరావు వాడికి ఎక్కడైనా అల్లాహ్ సాయి అని పేరు పెట్టి అల్లాక్ సాయి మసీదు అని పెట్టమనం సాయి మందిరాలకి గేట్ కట్టు ఇటు కుమారస్వామిని గణపతిని పెడతాడు అంత పాపిష్టితనం హిందూ మతం మీద కుట్ర ఇది ఎందుకంటే సాయిజం ఇతర మతాలని ఒప్పుకోవద్దు హిందువులే టార్గెట్ వాళ్ళకి సాయిని విమర్శించి హిందువుల్లో చీలిక తాకండి అని బంధువులు హెచ్చరించారు కూడాను వాళ్ళ దగ్గర ఉన్నది ఎడారితనమే తమ సాయిని ఒప్పుకోకపోతే ఆ ఒప్పుకొని వాళ్ళని వీళ్ళు ద్వేషిస్తారు సేమ్ కేసు అల్లాహ్ని ఒప్పుకోకపోతే జిహాదీ చేయడం ఈ క్రీస్తుని ఒప్పుకోకపోతే ఒప్పుకుండే వరకు వెంటబడి నీ అనారోగ్యంలోనూ నీ ఆర్థిక సమస్యల్లోనూ వెంటబడి క్రీస్తుకు ఒక్కసారి పూజ చేయి నీ సమస్యలన్నీ తీరుతాయంటూ బ్రెయిన్ వాష్ చేసి మతం మార్చడం ఈ ఎడారితనం ఆ సాయిబుతనంలో నిండా ఉన్నది ఆ సాయిబ్బు కట్టడాలకి వెళ్ళి హిందువులు బొందుగాళ్ళు అయిపోయారు ఆ బుర్రలు రిపేర్ అయ్యే వరకు ఈ యుద్ధం ఇలాగే నడ్డి విరుస్తుంది మిగతా వాళ్ళ మీద కంటే హిందువుల మీదే ఎందుకు ట్రిగ్గర్ అంటే హిందువుల బుర్రలే ఎక్కువ నాశనం అయ్యాయి ఎక్కువ కల్మషమయ్యాయి కూడా కనీసం ముస్లింలకి తమ ముళ్ళాలని వాళ్ళు వ్యతిరేకించారు తమ గ్రంథాన్ని తాము నిత్యము చదివి అందులో ఏముందో తెలుసుకుంటారు వ్యూహాత్మకంగా ఉంది ఉన్న చెడును వదిలేసి మంచిని మాత్రమే ప్రచారించుకొని కే కేవలం హిందువుల మీద ట్రిగ్గర్ చేసి బ్రతికేస్తారు గాక సేమ్ కేస్ విత్ పాస్టర్స్ ఆల్సో తమ మతంలో ఉన్న లోతు లాంటి బూతుల్ని వదిలేసి కేవలం హిందూ ధర్మాన్ని మీదే టార్గెట్ చేసి తిండి సంపాదించుకుంటూ ఉంటారు ద్వేషాన్ని హిందువుల్ని ద్వేషిస్తూ దాన్ని చూపెట్టి తమ మతస్థుల దగ్గర నుంచి డబ్బులు దండుకొని బ్రతుకుతూ ఉంటారు కాబట్టి అస్సలు బ్రెయిన్ వాష్ ఎక్కువ చేయబడింది హిందువుల మీదే పిరికి వాళ్ళుగా మీరు పిరికి పిరికి వాళ్ళు వాళ్ళు పిరికి వాళ్ళు అంటే అల్టిమేట్గా వీళ్ళు పిరికి పిరికివాళ్లే మాటలగాళ్లే కానీ గాళ్ళు కాదు తమ బుర్రకి పట్టిన మకిలి అస్సలు వదిలించుకోరు ఎందుకంటే పరధర్మాన్ని కదా పాటించారు ముస్లింలు క్రిస్టియన్లు స్వధర్మాన్నే పాటించారు అది లోపభూయిష్టమైనదైన స్వధర్మే నిధనం శ్రేయ అన్నాడు శ్రీకృష్ణుడు పరధర్మో భయావహ హిందువులు త్యాగవాదం తమదై ఉండగా ఈ దేహం నశిస్తుంది భోగాల కోసం పరుగులు కాదు ఆత్మానందం కోసం దేహం పోషించుకునేందుకు ఎంత లిమిటేషను అంతవరకే సంపాదించు కుటుంబానికి కొంత సమయం కేటాయించు మిగిలిన సమయాన్ని నీ ఆత్మ సాధనకు ఉపయోగించు అంటే ఆ త్యాగవాదాన్ని వదిలేసి ఏ గురువు దగ్గర తాయెత్తు కట్టించుకుంటే కోర్టు కేసు గెలుస్తామో ఏ గురువు దగ్గర లేకపోతే ఎవడి మంత్రం దగ్గర ఏ వసీకరణ తాయత్తో కట్టించుకుంటే పక్కింటి వాడి తనకి లోబడుతుంది అనే భోగవాదం దగ్గరికి బంధువులు వెళ్ళిపోయాక హిందువులు ఆ విధంగా అయ్యాక బుర్ర రిపేర్ అవ్వవలసినది హిందువులకి అది బ్రెయిన్ వాష్ ఈ హిందువులు బంధుత్వం వదిలి వ్యక్తి పూజలు వదిలి సత్యం పూజ పూజిస్తే శివుణ్ణి పూజించమని రాముణ్ణి పూజించమని కూడా చెప్పాను మోడీ లాంటి వ్యక్తుల్ని పూజించడం ఆపేసి సత్యాన్ని పూజించమంటాను సత్యం పట్ల ఆర్తి కలిగి ఉండు ధర్మాన్ని ఆచరించమంటాను విగ్ నామ నామరూపాత్మక దేవుళ్ళని కూడా నేను చెప్పడం లేదు నిరాకార నిర్గుణ బ్రహ్మం నేను చెప్తున్నాను మీకు ఆధారం మీరు నామరూపాత్మక ఈశ్వరులని కొలిచినా సరే సత్యాన్ పట్ల ఆరాధన కలిగి ఉండాలి ఆర్తి కలిగి ఉండాలి అప్పటి వరకు ఈ సమాజానికి నిష్కృతి లేదు దట్స్ ఆల్ ఐఎమ్ వన్స్ అగైన్ డిక్లైరింగ్ ద కరెంట్ సిచ్యుయేషన్ ఆఫ్ దిస్ సొసైటీ ఇన్ ఆల్ ది కంట్రీస్ మొత్తం వరల్డ్ వైడ్గా అందుకే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ మీకు వరల్డ్ వైడ్ వెబ్సైట్ మాకు వరల్డ్ వార్ విత్ విజడమ్ యాజ్ వెపన్ దట్స్ సోన్ ఈ మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం మెదళ్ళు ఏదో రిపేర్ అన్నా అవ్వాలి లేదా మృతన్నా చెందాలి అంత కాలం మేము వేచి చూస్తాం కూడా కాబట్టే ఈ తరం రిపేర్ అవ్వదు అనుకుని పివిజీ వెళ్ళిపోయాడు ఇప్పుడున్న తరం కూడా రిపేర్ అవ్వదు అనుకుంటే నా దేహాన్ని ఈశ్వరుడు తీసుకువెళ్తాడు కానీ అది రిపేర్ అయ్యే వరకు మాత్రం ఈ యుద్ధాన్ని ఈశ్వరుడు ఇలాగే అనుమతిస్తాడు కాబట్టి అటు మంచికి చెడుకి మధ్య నలుగుతూ ఉన్నటువంటి బొందుగాళ్ళారా బొందుగాళ్లారా దట్స్ ఆల్ హరి ఓం ప్రియపుత్రి పుత్రులారా నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే ప్లీజ్ సపోర్ట్ మై ఛానల్ అండ్ స్ప్రెడ్ మై వీడియోస్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్